హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే మీకు jam pandu తైవాన్ పింక్ అండి, మహారాష్ట్ర మాల్ అన్నమాట ఇది. దీన్ని తైవాన్ పింక్ అంటారు, నాటుకాయలు కాదు. ఇది వచ్చి బాక్స్కి 18 కిలోలు వస్తాయి. అంటే 18 కిలోల బాక్స్ వచ్చి రేటు 1000 నుంచి 1300 రూపాయలు పడుతుందండి. 1000 నుంచి 1300 రూపాయలు. ఇది ఇప్పుడు రిటైల్లో ఇతను ఎంతకు అమ్ముతున్నాడంటే కిలో 150 రూపాయలకి అమ్ముతున్నాడు. ఒక కిలో 150 రూపాయలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 18 కిలోలు అమ్మితే ఎంత మనకి డబ్బులు వస్తుందంటే సుమారు ఒక అంటే 20 కిలోలు అంటే 3000 రూపాయలు. ఆ 3000లో మీకు ఒక 300 తీసేయండి, 2700 వస్తాయి. ఒక బాక్స్ ఇతనికి పడిందేమో 1000 నుంచి 1300, అమ్మితే ఎంత వస్తాయి? ఒక బాక్స్ అమ్మితే 2700. అంటే ప్రాఫిట్ మార్జిన్ ఎంత మనకి 1400 రూపాయలు. 1300 పెట్టుకుంటే, అదే మీకు 1000 రూపాయలు పెట్టుకుంటే 1700 ప్రాఫిట్. ఒక కిలో 150కి అమ్ముతున్నారన్నమాట. ఎన్ని నిలుస్తుంది ఒక కిలోకి అంటే 4 నిలుస్తుంది. అదే కాస్త ఏదైనా చిన్నది మిక్స్ అయితే ఒకటి 5 నిలబడచ్చు. చూడండి, అక్కడ 5 పెట్టాడు, కాస్త ఎక్కువ వస్తుందని ఒకటి తీసేస్తున్నాడు. 4 మీకు నిలబడుతుందన్నమాట. అంటే ఎంత ప్రాఫిట్ చూడండి రిటైల్లో. అదే మీకు నాటుది వస్తాయి దీంట్లోనే. ఈ మాల్ వచ్చి మహారాష్ట్ర అన్నమాట. అదే నాటుది అంటే మీకు 20 నుంచి 25 కిలోలు బాక్స్ వస్తాయి నాటుది. నాటుది ఈ సైజు ఉండదు, ఓకేనా, టేస్ట్ మారుద్ది. నాటుదంటే మన ఆంధ్ర తెలంగాణలో ఇక్కడ లోకల్గానే మనకి పండేదన్నమాట. అవి 20 నుంచి 25 కిలోల బాక్స్ ఎంత వస్తుందంటే మీకు 700 నుంచి 900 వస్తాయి. 700 నుంచి 900. కాకపోతే అది కిలో 150కి అమ్మరు, తక్కువకే అమ్ముతారు, ఓకేనా. కనుక అది నాటుది. ఇది ప్రజెంట్ ఇది సీజన్ అన్నమాట. చాలామంది తైవాన్ పింకే మార్కెటింగ్ చేస్తున్నారు. మంచి టేస్ట్ ఉంటుంది తైవాన్ పింక్ అనేది, మంచి టేస్ట్ ఉంటుంది. మనకి మహారాష్ట్ర నుంచి వస్తుంది. సో ఈ మార్కెట్ ఎక్కడ ఉంది అంటే మీకు హైదరాబాద్ చూసుకుంటే బాటసింగారం అండి. బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో మీరు తెచ్చుకోవచ్చు అనమాట. అక్కడ నుంచి మీ ప్రాంతానికి బస్సులో వేసుకొని వెళ్ళిపోండి. అదే మీరు ఇటువైపు అంటే విజయవాడలో అయితే హోల్సేల్ మార్కెట్ ఉంది. పళ్ళు మీకు ప్రభాస్ కాలేజ్ ఏరియా అంటారండి, ప్రభాస్ కాలేజ్. సో ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ హోల్సేల్ మార్కెట్ ఉంది. సో ఈ రెండిట్లో ఎక్కడి నుంచైనా మనము తెచ్చుకోవచ్చు అనమాట. మీ ప్రాంతంలో ఎక్కడ ఉందో నాకు ఐడియా లేదు. అంటే మీది ఏ జిల్లానో అక్కడ ఎవరైనా పళ్ళు అమ్ముతారు కదా, వాళ్ళని అడగండి, వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు సరుకు అంటే వాళ్ళు చెప్తారనమాట ఎక్కడి నుంచి తెచ్చుకున్నారో. దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోవచ్చు. మంచి లాభాలండి, నార్మల్ లాభాలు కూడా కాదు. చూడండి, జస్ట్ ఇప్పుడు మనిషి అన్న తర్వాత ఖచ్చితంగా కస్టమర్ 1 కిలో తీసుకుంటారు. ఎందుకంటే అర కిలో అంటే రెండే నిలబడుతుంది. అర కిలో అంటే 100కు చెప్తారేమో, అంతకన్నా తక్కువకి అయితే ఇవ్వరు. 1 కిలో మినిమం తీసుకుంటారు. అంటే ఇప్పుడు రోజుకి ఒక ఇప్పుడు 18 మంది తీసుకున్నారనుకోండి, మీకు ఎంత మిగిలింది? 1500 అప్రాక్సిమేట్లీ అనుకుందాం, 1500 రూపాయలు మిగిలింది 18 మంది తీసుకుంటే. అంటే మీకు సుమారు ఇలా ఒక 180 మందికి అమ్మారంటే 15,000 ప్రాఫిట్. లేదు ఒక 100 మందికి అమ్మారంటే అప్రాక్సిమేట్లీ ఒక 7,000 నుంచి 8,000 రూపాయలు ప్రాఫిట్ అనేది ఉంటుంది. అంత లాభాలు ఉంటాయా అంటే రిటైల్లో ఉంటాయండి, రిటైల్ వ్యాపారంలో ఉంటాయి. ఓకేనా? హోల్సేల్లో ఉండదు. హోల్సేల్లో 4-5 వేలు ఉండొచ్చు. రిటైల్లో మంచి లాభాలు. సిటీలోనే ఈ Business ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే విలేజెస్లో చుట్టుపక్కల దొరికే నాటుకాయలే అమ్ముకుంటూ ఉంటారు అందరు కనుక. అదే సిటీ ఇప్పుడు హైదరాబాద్, ఏదైనా పట్టణ ప్రాంతం, నిజామాబాద్, కర్నూలు, కడప, విజయవాడ, గుంటూరు, మీ ప్రాంతంలో ఎక్కడైనా, విశాఖపట్నం ఎక్కడైనా సరే ఇటువంటిది మీరు సిటీలో ట్రై చేయండి. రిటైల్ Business పెట్టుకోండి. ఈ సీజన్లోనే మంచిగా సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇది పెద్ద మొత్తంలో మీ దగ్గరలో ఎక్కడ దొరుకుతుందో చూసుకోండి. ఓకేనా? ఈ వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర క్రాస్ చెక్ చేసుకోండి. రిటైల్ అమ్మే వాళ్ళు ఎవరు కూడా ఒరిజినల్ రేట్ అనేది చెప్పరు. అలా కాకుండా మీకు యూట్యూబ్లోనే చాలామంది వ్లాగ్స్ చేస్తున్నారు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ నుంచి. అటువంటిది మీరు ఒకసారి ఫాలో అయ్యారనుకోండి, దాంట్లో డైలీ రేట్స్ అనేది అప్డేట్ చేస్తూ ఉంటారు. నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది మీరు క్రాస్ చెక్ కూడా చేసుకోవచ్చు అన్నమాట. కనుక ఇది ఒక మంచి Business కాన్సెప్ట్ అండి. చూడండి, ఎటువంటి ఫ్రాంచైజ్, డీలర్షిప్ అవి ఇవి తీసుకొని లాస్ అవ్వడం కన్నా ఇటువంటివి మనము కాస్త రిస్క్గా ఉంటే, అంటే ఒకవేళ మీరు అమ్మకపోతే మనుషుల్ని పెట్టి అమ్మించండి. ఇలా అమ్మే వాళ్ళకి జీతం వచ్చి 600 నుంచి 700 వరకు ఇస్తున్నారండి సిటీలో, ఏది అమ్మి ఇచ్చినందుకు. అదే 2-3 రకాల పళ్ళు అమ్మితే అక్కడ ఉండే స్టాల్లో నిలబడే వాళ్ళకి 1000 రూపాయల వరకు ఇస్తున్నారు పెర్ డే అన్నమాట. చాలామంది 5-6 బండ్లు పెట్టుకొని అమ్మించే వాళ్ళు ఉన్నారండి సిటీలో. 20-25 బండ్లు మెయింటైన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు సిటీలో. అంటే ఓనర్ ఒకరే ఉంటారు, 25 మంది స్టాఫ్. దాంట్లో ఖచ్చితంగా ముగ్గురు నలుగురు సెలవు పెడుతూ ఉంటారన్నమాట. ఖచ్చితంగా బండ్లు ఖాళీగా ఉంటూనే ఉంటుంది. కనుక ఇలా మెయింటైన్ చేసి మంచిగా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా కాన్సెప్ట్ మీరు కూడా ప్లాన్ చేయొచ్చు. మిమ్మల్నే రోడ్డు మీద నిలబడి అమ్మమని నేను చెప్పట్లేదు. సరుకు పెట్టుబడికి మీ దగ్గర డబ్బులు ఉంటే చాలు. ఇప్పుడు ఒక 4 బండ్లు పెడుతున్నారంటే 4 బండ్ల మీద అంటే ఒక బండి మీద ఒక 5 బాక్సులు అన్నా కూడా 20 బాక్సులు. 20 బాక్సులు అంటే పెట్టుబడి ఉండాలి కదా. అంటే ఒక బాక్స్ మీకు నేను చెప్పాను ఆల్రెడీ ఒక 1300 అంటే 20 బాక్సులు అంటే ఎంత అవుతాయి? 26,000 అవుతాయి. అంటే చేతిలో మనం ఒక 50,000 పెట్టుకొని దిగాలి బిజినెస్లో. బండ్లకి అన్నీ అడ్వాన్స్ ఇవ్వాలి కదా. సొంత బండ్లు కాకపోతే బండ్లకి అడ్వాన్స్ ఇచ్చి తెచ్చుకోవాలి. బండికి 3,000 ఎంతో అడ్వాన్స్ అడుగుతారు. రోజుకి 50 రూపాయలు 60 రూపాయలు అద్దె అడుగుతారు అనమాట. అలా 4 బండ్లు తెచ్చుకోవాలి కదా, దానికి ఒక 10,000 అవుతాయి. కనుక ఈ విధంగా ఒక 50,000 పెట్టుకొని మీరు దిగొచ్చు. నేను చెప్పేది ఏది కూడా మీరు రోడ్డు మీదకి వచ్చే బిజినెస్ ఐడియాలు చెప్పను. సో మంచి బిజినెస్ ఐడియా ఇది. ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్.